హలో అండి, welcome to Andhra Brahmin recipes. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ ఇంట్లోనే గుల్లగా కరకరలాడుతూ సులభంగా టేస్టీగా చేసుకునే చెకోడీలు. చెకోడీల కోసం నేనైతే 3 కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. 3 కప్పుల బియ్యపిండికి 3 కప్పుల నీళ్లు పడతాయి. 3 కప్పుల నీళ్ళని ఒక ప్యాన్లో వేసి కొంచెం ఉప్పు, సరిపడా కారం, ముందుగానే నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు కూడా వేసి నీళ్ళని చక్కగా మరగనివ్వండి. అదే చేత్తో ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. మీ ఇంట్లో వెన్నపూస ఉంటే వెన్నపూస వేసుకోండి, చాలా బాగుంటాయి. లేదంటే నెయ్యి వేసుకున్నా పర్వాలేదు. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి చక్కగా ఒక మరుగు వచ్చే వరకు ఆ నీళ్ళని మరిగించుకోండి. చూపిస్తున్నట్టు నీళ్ళు చక్కగా ఒక మరుగు వచ్చాక ముందుగానే 3 కప్పుల వరకు మనం బియ్యపిండి కొలిచి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యపిండిని తీసుకొచ్చి ఇందులో వేసేసి చక్కగా అన్నీ కలిసే వరకు దగ్గరుండి అడుగంటకుండా బాగా కలిపేసుకోండి. గరిటెతోటి పిండిని మీకు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు కలుపుకున్నాక మూత పెట్టి పిండిని ఒక 5 నిమిషాల పాటు ఉక్కనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత పిండిని ఒక వెడల్పాటి బేసన్లో కానీ పళ్ళెంలో కానీ వేసుకుని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పిండి ఇలా ఉండ చేసుకుని అన్నీ కలిసేలా బాగా కలుపుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చెకోడీలా చేసేసుకోండి. నేనైతే కౌంటర్ టాప్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని చక్కగా కౌంటర్ టాప్ని ఉపయోగించుకుంటూ చెకోడీల్ని చేసేసుకున్నాను. పిల్లలకి కుర్కురేలు, లేస్లు అంటే చాలా ఇష్టం కదండి, అందుకనే కుర్కురే షేప్లో చేస్తే బాగుంటుంది కదా అని ఇలా ట్రై చేశాను. మీకు నచ్చితే చేయండి. తర్వాత వేడివేడి నూనెలో ఈ బుడగలన్నీ పోయే వరకు చక్కగా చెకోడీల్ని దగ్గరుండి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోండి. చక్కగా బుడగలన్నీ పోయే వరకు వేయించుకుంటే మాత్రమే చెకోడీలు వేగుతాయండి. కొంచెం ఓపికగా దగ్గరుండి చెకోడీలన్నింటినీ చూపిస్తున్నట్టు వేయించేసుకోండి. అంతేనండి, చాలా సులభం. ఇంట్లోనే గుల్లగా కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయండి చెకోడీలు. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా Andhra Brahmin recipes తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.